idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. Y S రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం షాపూర్ నగర్లో ఏర్పాటు చేసినటువంటి YS రాజశేఖర్ రెడ్డి జయంతి వేడుకల్లో కార్యకర్తలు, నాయకులు కలిసి షాపూర్ నగర్ చౌరస్తా వరకు కాలినడకన బయలుదేరారు. దివంగత ముఖ్యమంత్రి YS రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి అలాగే నివాళులు అర్పించడం జరిగింది. YS రాజశేఖర్ రెడ్డి సుపరిపాలన, అభివృద్ధి పనులు, అలాగే ప్రవేశపెట్టిన పథకాలు మర్చిపోలేనివి, ఎలనేనివి. పేదల పట్ల ఆయన చూపించినటువంటి రాజనీతి అనేది ఎవ్వరూ ఇప్పటికీ మర్చిపోలేము. అలాగే వైఎస్ఆర్ వ్యవసాయానికి ఇచ్చినటువంటి ప్రాధాన్యత, ఉచిత విద్యుత్తు కానివ్వండి, పేదలకు ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కానివ్వండి, అలాగే మహిళా సంఘాల అభివృద్ధి గురించి కానివ్వండి, వడ్డీ లేని రుణాలు కానివ్వండి, ఎన్నో. అలాగే ప్రజలకు కార్పొరేటు సౌకర్యం, కార్పొరేటు వైద్య అందించాలనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టారు. పేద విద్యార్థులు సులభంగా చదువుకునే విధంగా కూడా వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ వంటి పథకాలను ప్రవేశపెట్టినటువంటి నాయకుడు వైఎస్ఆర్. అలాగే రాష్ట్ర అభివృద్ధికి ఆయన చేసిన కృషి మరువలేనిదంటూ కూడా కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా సంఘాల నాయకులు, అలాగే యువజన సంఘాల నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులతో పాటు కార్యకర్తలు, లోకల్ లీడర్లు పాల్గొనడం జరిగింది.